సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో మాల మహానాడు ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ రక్షణ యాత్ర కరపత్రాన్ని ఆవిష్కరించారు. అనంతరం సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేడి అంజయ్య, రాష్ట్ర సాంస్కృతిక చైర్మన్ ఎలుక దేవయ్య పాల్గొని మాట్లాడారు. భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే ఆవశ్యకత ప్రతి ఒక్కరిపై ఉందని, ఒక మాలలే కాకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరిపై ఈ బాధ్యత ఉంటుందన్నారు. ఏప్రిల్ ఐదున హుజూరాబాద్, కరీంనగర్లలో జరిగే బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరారు. ఎవరు ఏ పార్టీలో ఉన్నా సరే అందరూ భారత రాజ్యాంగాన్ని బీజేపీ కాలరాయాలని చూస్తుందని ఆరోపించారు. రాబోయే ఎన్నికల్లో ఆ పార్టీకి తగిన బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు.
మీరు నాయకులకు మా మా యొక్క ముఖ్య మనవి ఏంటంటే, ఇప్పుడు మనం భారత రాజ్యాంగాన్ని కాపాడుకున్నట్టయితే మనకు రాబో భావి తరాల పిల్లలకు చాలా ఇబ్బందులు పడతాం కనుక ఖచ్చితంగా మానవాదాలను తిప్పికొట్టే ప్రయత్నం చేయాలి. మీరు ఏ పార్టీకైనా ఉండండి, ఏ పార్టీలైనా కొనసాగించుకోండి, మీరు దేనికైనా చేయండి, కానీ బీజేపీకి మాత్రం ఓటు వేయద్దని ఈ తెలంగాణ జాతీయ మానవ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. దయచేసి ఇప్పుడు ఇప్పుడు జరిగే కార్యక్రమానికి, రేపు జరగబో కరీంనగర్ కార్యక్రమానికి మన మండలం నుంచి భారీ ఎత్తున తరలి వచ్చి అటు కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఎనిమిదో తారీఖు నాడు ఎస్సీ, బీసీ, మైనార్టీలు కూడా అతి పెద్ద సంఖ్యలో వచ్చి హైదరాబాద్ జరిగే భారీ బహిరంగ సభకు మన భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశగా మనందరం ముందుండి కొట్లాడాలని, దీనికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కేవలం దళితులకు కాదు, మాలమాదిగలకని ముద్ర వేస్తున్నారు. ఎస్సీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా రాజ్యాంగ పరంగా సీట్లు గెలిచి ఇప్పుడున్న ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, ఎవరు రాసిన ఎవరు పెట్టిన భిక్ష మీరు మీరు వాళ్ళు పెట్టిన భిక్ష తిని తల్లి తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే రకంగా మాట్లాడుతున్నారు కనుక ఖబర్దార్ మనవాద కుట్ర నాయకులారా.